YUDHISHTHIRAVAARTHA ప్రేక్షకులందరూ నమస్కారం. నేను మీ రమేష్ పోతరాజు. నిన్న ఒక సందర్భంలో రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy గారు మాట్లాడుకుంటా యూట్యూబ్ల గురించి కొంత ఇబ్బందికరమైన వ్యాఖ్యలు అయితే చేసిండు. యూట్యూబ్ గాళ్ళు ఆ ట్యూబ్ గాళ్ళు ఎక్కువైపోయారు అంటూ యూట్యూబ్ ఛానల్కి సంబంధించి కొంత కించపరిచే విధంగానే మాట్లాడిండు. గట్టిగా చెప్పాలంటే
అసలు కంటే కొసరోళ్ళది ఎక్కువైపోయింది. ఎవరిది ఏ ట్యూబో తెలుస్తలేదు మాకు. ఇక ఆ ట్యూబ్లో ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోయి ఏది పడితే అది మాట్లాడితే అక్కడ ఉన్న ప్రజలు ఏమన్నా అంటే చూసిరా జర్నలిస్టుల మీద దాడి అని. Journalist అనే పదానికి డెఫినేషన్ ఏందో మీరు డిసైడ్ చేయండి. మేము ఎవరిని జర్నలిస్ట్గా చూడాలో మీరు చెప్పండి. ఎవరు దోస్తే వాడు ట్యూబ్ పెట్టుకొని ఆ ట్యూబ్లో పెట్టుకొని వాడు మెడలో పట్టేసుకొని మెడలో ఇది కట్టుకొని వాడు నేను ట్యూబు ట్యూబ్కో Journalist అని బయలుదేరితే.
అదే యూట్యూబ్ వాళ్ళ గురించి మరి Revanth Reddy గారిని ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నా నేను. ఇదే యూట్యూబ్ వాళ్ళు ఆ ట్యూబ్ వాళ్ళు లేకపోతే నువ్వు ఎక్కడ ఉండేటోనివి? ఇలా నువ్వు ఆ వేదిక మీద నిలబడి మాట్లాడుతున్నావు అంటే, నీకు ఆ అధికారం దక్కిందంటే, నీకు ఆ స్థానం దక్కిందంటే కారణం ఈ యూట్యూబ్ ఛానల్లే. నువ్వు అన్న నువ్వు అనుకుంటున్నట్టుగా ఆ శాటిలైట్ ఛానల్ పనిచేయాలంటే ఏం చేయాలో నీకు బాగా తెలుసు. ప్రతిదానికి ఓ లెక్క ఉంటుంది. వాళ్ళు ఒక వార్త వేయాలన్నా, నీ గురించి మాట్లాడాలన్నా. ఒకానొక సమయంలో శాటిలైట్ ఛానళ్ళు పేరు మోసిన ఛానళ్ళు అన్నీ కూడా కట్టకట్టుకొని నీ ప్రత్యర్థులకు పనిచేస్తూ ఉంటే, ఒక యూట్యూబ్ ఛానళ్ళు మాత్రమే వాలంటీర్గా ముందుకొచ్చి ఈ నిరంకుశత్వపు గడీలు బద్దలు కొట్టడంలో నీకు సహకరించిన అనే విషయాన్ని మర్చిపోవడం ఇలా బాధాకరం. నిజంగా అదే యూట్యూబ్ వాళ్ళు ఆ ట్యూబ్ వాళ్ళే ఇవాళ నీకు ఆ అధికారం రావడానికి కారణమయ్యారు. నువ్వు అనుకుంటున్నట్టుగా ఏదైతే నువ్వు అనుకుంటున్నావో యూట్యూబ్ ఛానళ్ళ వల్ల ఏం కాలేదు, లేకపోతే వాళ్ళ అక్రిడేషన్ల గురించి మాట్లాడినావు, ఇంకా చాలా విషయాలు మాట్లాడినావు, అవన్నీ మాట్లాడతా. రామసేతు నిర్మాణంలో ఉడత పాత్ర చాలా చిన్నదే కావచ్చు, కానీ తీసి పారేయాల్సింది కాదు. దాని విలువ దానికి ఉంటుంది. ఇవాళ ఆ దొరపాలన అంతం కావడానికి, నువ్వు అధికారంలోకి రావడానికి యూట్యూబ్ ఛానళ్ళ పాత్ర కూడా అంతే ఉండొచ్చు, చిన్న పాత్రనే కావచ్చు, కానీ వాళ్ళ పాత్ర అయితే వాళ్ళు నిర్వర్తించారు. ఇక మన ఏంది ప్రెస్ కాన్ఫరెన్స్ల కాడ జర్నలిస్టులు సీనియర్లు జూనియర్లు అనే తేడా లేకుండా వాళ్ళను అగౌరవపరుస్తున్నారు, వాళ్ళకి సీట్లు దొరుకుతలేవని కూడా మాట్లాడినావు చాలా గొప్పగా, సీనియర్ జర్నలిస్టులను గౌరవించాలని. నేను ఒకటే అడుగుతున్నా, జర్నలిజంలో కానీ రాజకీయాల్లో కానీ ఏ వ్యవస్థలలో కానీ ప్రతి వ్యవస్థలో కూడా అవినీతికి పాల్పడేటోడు ఉంటాడు, నిజాయితీగా పనిచేసేటోడు ఉంటాడు, ప్రతి వ్యవస్థలో ఉంటుంది ఇది. ఇక ముందర పోయి కూర్చుంటారు, వాళ్ళ సీట్లు దొరకలేవంటే యూట్యూబ్ ఛానళ్ళు ముందు పోతున్నాయని లెక్క, ముందట సీట్ దొరకలేవంటే యూట్యూబ్ వాళ్ళు ముందుగా పోతున్నారని లెక్క. ఇన్స్టాంట్గా వార్తలు అందించడం కోసం, ఉన్నది ఉన్నట్టుగా చూపించడం కోసం కాస్తంత ఉత్సాహంగా పోతారు యూట్యూబర్లు. ఆ నువ్వు అనుకుంటున్న సీనియర్ జర్నలిస్టులు మేము పోతే తప్పితే ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ స్టార్ట్ కాదు, మేము లేని స్టార్ట్ అవుతుందా తీ అనే అదొక రకమైన ఆలోచన కావచ్చు. నేను వాళ్ళని మా సీనియర్ జర్నలిస్టులు ఏం నేను తప్పు పడతలేను, కానీ అట్లాంటి ధోరణి ఒకటి కనబడుతుంది ఇవాళ.
నువ్వు అనుకుంటున్నట్టుగా దాన్ని ఏమంటారు, సీనియర్ జూనియర్ అనే తేడా చూడాలంటే ఇవాళ నువ్వు ముఖ్యమంత్రి అయ్యేటోనివా? ఇన్స్టాంట్ వార్తలు చేయబట్టే, ఇన్స్టాంట్ యూట్యూబ్ ఛానల్ చేయబట్టే ఇవాళ నువ్వు ఇన్స్టాంట్గా ముఖ్యమంత్రి అయినావు. నీ రాజకీయ ప్రస్థానం ఎన్నేళ్ళు ఇంత షార్ట్ పీరియడ్లో ముఖ్యమంత్రి అయినావంటే ఈ షార్ట్ న్యూస్ల వల్ల, ఈ ఇన్స్టాంట్ వార్తల వల్ల. సీనియర్ జూనియర్ అని చూడాలంటే నువ్వు ముఖ్యమంత్రి కావద్దు. అక్కడ స్కిల్ కీ రోల్ ప్లే చేస్తుంది ముఖ్యమంత్రి గారు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. Skills is important. ఎవడు వార్తల్ని నిజంగా నిర్భయంగా చెప్పాలనుకుంటుండో వానికి ప్రియారిటీ నీ ప్రెస్ ప్రెస్ మీట్లో. సీనియర్ జూనియర్ అని కాదు. సీనియర్ జూనియర్ అని చూడాలంటే నువ్వు ముఖ్యమంత్రి కాకపోదు. ఇవాళ సీనియరే ముఖ్యమంత్రులు కావాలి. ఇలా అటు హైడ్రా డిమాలిషన్ పేరుతోటి, అటు రుణమాఫీ పేరుతోటి నీకు మంచి పేరు వస్తుంది. అరే Revanth Reddy బాగా పనిచేస్తుండు, గత పాలకులు తీసేసినాం, మార్పు అయితే మంచిదే అని చెప్పేసి అనుకుంటున్న తరుణంలో మీరు ఇప్పుడే నేను ఏదో సాధించేసిన, ఇక ఐదేళ్ల టర్మ్ను మొత్తం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన అన్న విధంగా మాట్లాడడం మాత్రం చాలా బాధాకరం. ఇక అక్రిడేషన్ల విషయం కూడా ప్రస్తావించారు. జర్నలిజానికి ఒక డెఫినేషన్ ఇయ్యిర్రి అని అంటారు. రాజకీయాలకు నువ్వు ఒక డెఫినేషన్ ఇయ్యి, మరి రాజకీయ నాయకుడికి ఇట్లుండాలి అని మేము కూడా గదే ఫాలో అవుతాం. మరి మీకు ఇంతవరకు ఏ జర్నలిస్టుల వల్ల నువ్వు అధికారానికి గద్దెకెక్కినావో ఆ జర్నలిజానికి డెఫినేషన్ ఇంకా తెలియదా? దేంట్లో కానీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. చట్ట విరుద్ధంగా పనిచేస్తే ఎవడైనా పనిషబులే, నువ్వు కానీ ఇంకా నీ మీద ఉన్నోళ్ళు కానీ నీ మీద ఉన్నోడు కానీ. ఏం జర్నలిస్టులు తప్పులు చేస్తే కేసులు అయితే లేవా? కావా? తప్పు చేస్తే మా మీద కూడా కేసులు అవుతాయి. అంత మాత్రాన నువ్వు అక్రిడే అక్రిడేషన్ల గురించి మీకు కూడా రాంగ్ పర్సెప్షన్ ఉంది, రాంగ్ ఇన్ఫర్మేషన్ ఉంది. ఈ సందర్భంగా ఇటు రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులకు కానీ, నా తోటి Journalist మిత్రులకు కానీ ఒకటి క్లియర్గా చెప్పదలుచుకున్నా, Revanth Reddy గారు accreditation card is not a journalist certification of journalist, not an identity of journalist, it's just an benefit card. Ration కార్డులు ఎట్లనో నీకు రేపు పొద్దుగాల ఇంకోటి ప్రభుత్వం సంక్షేమ పథకాలు అవి అయితే ఎట్లయితే బెనిఫిట్ కార్డులు ఉంటాయో అక్రిడేషన్ కార్డు కూడా అట్లాంటి బెనిఫిట్ కార్డు మాత్రమే. అక్రిడేషన్ కార్డు ఉన్నోడే Journalist అని కాదు. ఏ అక్రిడేషన్ కార్డు ఉన్నోడు తప్పు చేస్తే తప్పు కాదా? అక్రిడేషన్ కార్డు ఉన్నోడు ఏమైనా చేయొచ్చా? పోలీస్ అని ఐడెంటిటీ కార్డు ఉన్నోడు ఏ నేరాలైనా చేయొచ్చా? ఎమ్మెల్యే అని స్టిక్కర్ కారుకి స్టిక్కర్ వేసుకున్నోడు ఏనే ఏమన్నా గుద్దేయచ్చా? కాదు కదా. మరి అక్రిడేషన్ కార్డుని ఎందుకు పరమావధిగా అదో బ్రహ్మ పదార్థం లాగా చూస్తున్నారు ఇవాళ నాకు అర్థమవుతలేదు. అందరు క్లియర్గా గుర్తుపెట్టుకోండి, అక్రిడేషన్ కార్డు ఉన్నోడే Journalist అనేది తప్పు. అక్రిడేషన్ కార్డు రేషన్ కార్డు లాంటిది. అక్రిడేషన్ కార్డు ఉన్నోనికి ఇంత హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటుంది, ఇంత బస్సులో ఫ్రీగా తిరగచ్చు తప్పితే వాడే నికార్సైన Journalist, వాడే కరెక్ట్గా పనిచేస్తాడని సర్టిఫికేట్ కాదు అది. మీరు ముఖ్యమంత్రి గారి దృష్టికి ఇది పోతే తీసుకపోండి జరా, అక్రిడేషన్ కార్డు అంటే ఏదో చెప్పండి. ఈ యూట్యూబ్ ఛానళ్ళు వీళ్ళంతా కూడా వాలంటీర్గా క్షేత్రస్థాయిలో తిరుగుతూ సమస్యలని ఇన్స్టాంట్గా చూపెట్టడం వల్ల నువ్వు అధికారులకు వచ్చినావు. అక్రిడేషన్ కార్డు ఉన్నోళ్ళే పనిచేస్తే రాలేదు.
దయచేసి యూట్యూబ్ ఛానల్ గురించి మీరు అన్న మాటలు ఉపసంహరించుకోవాలి. మీరు అన్నట్టుగా సెక్రటేరియట్లో కానీ ఇంకెక్కడో కానీ ఇంకెక్కడో కానీ మీరు ప్రెస్ మీట్లు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినప్పుడు యూట్యూబ్ ఛానల్లో కూడా అనుమతి ఇయ్యాలి. ఇయ్యకపోతే ఆ పర్యవసనాలు కూడా చూస్తారు. మీరు ఇలా అధికారం రాగానే యూట్యూబ్ ఛానల్ లెక్క వేయాలంటే ఇలా వందల వేల యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి. ఎక్కడ ఎవరు నిజాయితీగా పనిచేస్తున్నారో తెలుసు నీకు. ఈ శాటిలైట్ ఛానళ్ళలో పనిచేసే మిత్రులకు సమస్య వస్తే కూడా చూపెట్టేది ఈ ఈ యూట్యూబ్ ఆ ట్యూబ్ గాలే. ఇది గుర్తుంచుకోరి. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ యాజమాన్యాలు వాళ్ళని కాపాడతలేవు. మరి ఇవాళ మేము ఎవరి సొమ్ము గురించో మన మధ్యలో ఏదో పొలిటికల్ యాడ్స్ మీద డిపెండ్ అయ్యో ఎవడో ఇచ్చే ప్యాకేజీల మీద డిపెండ్ అయ్యి బతికే ఛానల్ కాదు యూట్యూబ్ ఛానల్ అంటే. యూట్యూబ్ ఛానళ్ళు ఇండిపెండెంట్ జర్నలిస్టులము, మాకు యూట్యూబ్ ఇచ్చే రెవెన్యూ వల్ల బతుకుతున్నాం, మీరు ఇచ్చే పైసల వల్ల కాదు. మేము వార్తలు నిజాయితీగా మాకు అందిన కాడికి మేము చేయగలిగిన పని ఇన్స్టాంట్గా చేసుకుంటూ పోతున్నాం. దానికి యూట్యూబ్ రెవెన్యూ వస్తుంది. నిజాయితీ కష్టపడ్డ సొమ్ము అది. నిన్నేం పొలిటికల్ యాడ్లు ఇమ్మని నీ ఎమ్మడి తిరగట్లే కదా యూట్యూబ్ ఛానళ్ళు. ఈ సందర్భంగా Revanth Reddy గారు అన్న మాటలు కాస్తంత బాధ అనిపించింది. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా మంచి మార్కులు పడుతున్న తరుణంలో ఇదైతే ఖచ్చితంగా మైనస్ అని చెప్పుకోవాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఇమ్మీడియట్లీ ఈ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలి. యూట్యూబ్ ఛానల్లో కూడా వాళ్ళకి ఉద్యోగ భద్రత, మీన్స్ ఉద్యోగ భద్రత అంటే యాజమాన్యాలు ఎవరికి వాళ్ళే చిన్న చిన్న యాజమాన్యాలు లాగా ఉంటాయి కాబట్టి వాళ్ళకు కూడా అక్రిడేషన్ కార్డులు మీకు మీరే పనిచేసే యాక్టివ్గా యాక్టివ్ జర్నలిస్టులందరికీ అక్రిడేషన్ కార్డులు ఇవ్వడం, బెనిఫిట్ కార్డులు ఇవ్వడంతో పాటు మిగతా శాటిలైట్ ఛానళ్ళతో పోటీగా వాళ్ళతో సమానంగా మాకు కూడా ఆ ప్లాట్లు ఇప్పించడం, మన ఇంటి జాగాలు ఇప్పించడం కానీ, హెల్త్ ఇన్సూరెన్స్ ఇప్పించడం కానీ, మేము కూడా తోటి జర్నలిస్టులతోటి కష్టపడుతున్నాం కదా, వాళ్ళకంటే ఎక్కువ కష్టపడుతున్నాం కదా. సో ఇది నేను Revanth Reddy గారి వ్యాఖ్యలకు సంబంధించి ఆయన ఏదో దెప్పిపడవాలని కాదు కానీ ఆయన కొంచెం నిజాలు తెలవాలనే ఉద్దేశంతో ఈ వీడియో వేయడం జరిగింది. Thank you.